హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు విజయవాడ ఆప్షన్ సెల్ విజవాడ సిటీ బెన్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే రెసిడెన్షియల్ ఏరియాలో మనకి అందమైన టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్గా వచ్చిందండి కేవలం పంతొమ్మిది లక్షలకే సేల్ అనేది వచ్చిందనమాట ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట బెన్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది సో రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెన్ సర్కిల్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి అపార్ట్మెంట్లో అందమైన టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అలానే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి సో కార్ పార్కింగ్తో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది అనమాట కేవలం పంతొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కే సో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి సెకండ్ ఫ్లోర్లో దీనికి ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది వస్తుందనమాట అన్డిపిటెడ్ షేర్ కింద ఇరవై తొమ్మిది గజాలనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అండి సో మనకి లిఫ్ట్ ఉంది అలాగే స్టేర్ కేస్ కూడా ఉందన్నమాట సో ఇక్కడ చూడొచ్చు మీరు లిఫ్ట్ కూడా ఉందనమాట అండి సో ఇక్కడ మనకి ఫ్లాట్ అనమాట అండి ఇది చూస్తున్నారు కదండి ఏరియా అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది సో చూడొచ్చు ఇది ఎంట్రెన్స్ సింహదారం అనమాట అండి ఎంట్రన్స్ సింహదారం టేకౌట్ సింహదారం ఇచ్చారు ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేయించారు అలానే వాల్స్ అన్ని కూడా వాల్కెరేన్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి సో మంచి క్లాస్ డిఎన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట సో హాల్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి ఇందులో మనకి ఎటువంటి మేజర్ రోడ్స్ కూడా లేవన్నమాట చిన్న చిన్న మైనర్ రోల్స్ అయితే ఉంటాయన్నమాట అండి సో ఇద్దరుగా ఇక్కడ మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారు దీనికి కూడా కబోర్డ్ వర్క్ అనేది అనమాట ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి ఇది ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి సో ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట కబోర్డ్ వర్క్ కూడా చేయించారు అదేవిధంగా క్లాస్ డిఎన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా ఇచ్చారనమాట అండి ఇక్కడ వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందన్నమాట కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారనమాట సో బెడ్రూమ్ స్పేస్ కూడా మనం చూసుకోవచ్చు సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట సో ఇదే విధంగా మనకి కిచెన్ స్పేస్ అన్నీ కూడా మనకి చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు సో బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారనమాట రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం పంతొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంక్ కాక్స్లో సేల్కి వచ్చింది ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి పంతొమ్మిది నుంచి అది ఇరవై వచ్చి ఇరవై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అనమాట సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి థ్యాంక్